Palnadu జిల్లా కారంపూడి మండలం ఒప్పిచర్ల గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ నందు మధ్యాహ్న భోజనానికి విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో 200 మంది పిల్లలకు భోజనం ప్లేట్స్ దాతల సహాయంతో పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు శెట్టి హనుమంతరావు, బవిరిశెట్టి రామారావు, గుండా ఉమామహేశ్వరరావు, కజ్జం ఆంజనేయులు, గణితి అమరయ్య, ముచ్చర్ల రాము కోటేశ్వరరావు, కరాలపాటి ఆదినారాయణ, చిట్టిప్రోలు నరసింహారావు సహకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పావులూరి కోటేశ్వరరావు, ఒప్పిచర్ల గ్రామ టీడీపీ అధ్యక్షులు ఆముదాలపల్లి కృష్ణ మరియు హైస్కూల్ ఉపాధ్యాయులు, ఒప్పిచర్ల గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మరి మన పాఠశాలకి విద్యార్థులకి మధ్యాహ్న భోజన పథకం కింద ప్లేట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఇచ్చేసినటువంటి శెట్టి హనుమంతరావు గారు అండ్ టీం సభ్యులందరూ కూడా నమస్కారాలు. ముఖ్యంగా మానవ సేవయే మాధవ సేవ అంటే మాధవుడు అంటే భగవంతుడు. మనుషులకి సహాయం చేస్తే ఆ దేవునికి సహాయం చేసినట్లే అని అన్ని ధార్మిక గ్రంథాల్లో ఈ మాట చెప్పబడుతుంది. సహాయం చేయాలి అని.
వారికి, తోటి టీచర్ల యొక్క ఉద్యోగులందరికీ కూడా, ఈ యొక్క పిల్లలు ఉన్నటువంటి మీ అందరి విద్యార్థులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అంటే నేను కూడా జిల్లా పరిషత్ హై స్కూల్లోనే, కారంపూడి హై స్కూల్లోనే చదువుకున్నాను. నాతో పాటు 110 మంది తోటి విద్యార్థులందరం 10th class 5వ తరగతి నుంచి 10వ తరగతి దాకా చదువుకొని, నాతో పాటు ఉన్నటువంటి 110 మందిలో 100 మంది పేర్లు పెట్టి పిలవగల గుర్తింపు నాకుంది. ప్రతి ఒక్క పేరు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ గుర్తు పెట్టుకున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ నా కనెక్టివ్లో ఉంటారు. ప్రతి ఇటు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. స్కూల్ యానివర్సిటీ కూడా 1980
మమ్మల్ని సహాయంగా మేము కూడా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇటువంటి సేవా కార్యక్రమాల్లో మాకు తోచిన విధంగా చేతనైన సహాయాన్ని సహకరిస్తూ ముందుకు వెళ్తామని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.